పడాలి, నా ఆజ్ఞలను అనుసరించాలి. బిడ్డలారా గమనించండి. అందుకొరకే ప్రతి ఒక్కరు ఆజ్ఞలు పాటిస్తారు. ఎవరు పాటిస్తారు? దేవుణ్ణి ప్రేమించిందా చదువుకున్నాం కదా. యోహాను సువార్త 1 యోహాను 5:3లో మనం చదువుకున్నాం, 3, 4.
మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటయే
వినండి, వినండి బిడ్డలారా, వినండి, ఈ మాటలు వినండి. దేవుడిచ్చిన ఆజ్ఞలను గైకొనుటయే
దేవుని ప్రేమించుట.
నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు అని చెప్పడానికి కారణం ఆజ్ఞలను పాటించాలి. ఆజ్ఞలను మనం పాటించినప్పుడు బిడ్డరా మనం దేవుణ్ణి మనసారా ప్రేమిస్తున్నాం. ఏంటి ఆయన ఆజ్ఞలను బిడ్డరా? ఏంటి ఆయన ఆజ్ఞలను? ఆయన ఆజ్ఞలు అంటాడు, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఏంటంట?
ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు.
వినండి బిడ్డరా, ఆయన ఆజ్ఞలను భారమైనవి కావు.
దేవుని మూలంగా పుట్టిన వారందరూ
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము.
వినండి, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు బిడ్డరా. అంటే ఆయన ఆజ్ఞలు ఏదో నువ్వు మోయలేని కొండను మోయమని చెప్పట్లా, ఏదో నీకు మరి బలమైనటువంటి పని చేయమని చెప్పట్లా. దేవుని భారం ఆజ్ఞలు ఏంటంటే ఒకరిని చంపమని చెప్పట్లా. ఒకని నీ దేవుని ఆజ్ఞలు ఏంటంటే ఒకటే. ఆయన ఏమంటున్నాడు
మొట్టమొదటిగా నా రాజ్యాన్ని.
బిడ్డరా? మత్తయి సువార్త ఆయన ఆజ్ఞలు ఎలాగున్నాయంటే పిల్లరా చాలా సులువైనవంట. ఏమైనవి? మత్తయి సువార్త 11:29 వచనం, 29.
నేను సాత్వికుడును
నేను సాత్వికుడను, నేను దీన మనస్సు గలవాడను,
దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని
మీ మీద బిళ్ళరా మనమంతరము కూడా ఆయన కాడిని ఎత్తుకొని
నా యొద్ద నేర్చుకొనుడి.
ఆయన యొద్దకు మనము నేర్చుకొని అప్పుడు
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
ఎప్పుడైతే ఆయన యొద్ద మనము నేర్చుకుంటామో అప్పుడు మన ప్రాణాలకు ఏం కలుగుతుందంట?
విశ్రాంతి దొరుకును.
విశ్రాంతి కలుగుతున్నవి.
ఎలాయనగా నా కాడి సులువుగాను
ఏలయనగా వినండి, నా కాడి సులువుగాను
సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
నా భారములన్నీ కూడా తేలిక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటివండి దేవుని భారాలు ఎలాంటివంట?
తేలికగా తేలిక
అందుకని నా భారము భారమైనవి కాదంటున్నాడు.
తేలికగా.
అంటే బిడ్డరా, నువ్వేం చేయాలనుకుంటావు? ఇతరులని తిట్టాలనుకుంటావు. కానీ